Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
ఓటర్ హక్కు రక్షణ ప్రజాస్వామ్యానికి పునాది. Intro doctor B. Vithal Mudiraj మాటలు. ఓటర్ ప్రశ్నించే అధికారాన్ని, ప్రశ్నించే హక్కును కోల్పోతున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదమే. ప్రభుత్వ బీసీ ఉద్యోగుల సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ బి. విఠల్ ముదిరాజ్ హెచ్చరించారు. మితిమీరిన రాజకీయ జోక్యంతో ఓటర్ల విలువలు రోజురోజుకు దిగజారుతున్నాయి. ప్రజాస్వామ్యంలో ఓటు శక్తి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు అనేది రాజ్యాంగం కల్పించిన అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఒక్క ఓటు హక్కుతోనే ఓటరు అతి శక్తివంతుడవుతాడు. మన భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం. ఓటు హక్కు కేవలం హక్కు కాదు, దేశ భవిష్యత్తును నిర్ణయించే బాధ్యత, ప్రజాస్వామ్య పునాది. ప్రతి ఓటు దేశ మార్పుకు నాంది. సమస్యలు మరియు కారణాలు. ఈ రోజుల్లో రాజకీయ పార్టీల మితిమీరిన జోక్యం వల్ల ప్రజాస్వామ్య పునాదులు కదిలిపోతున్నాయి. ఓటు తన పవిత్రత, స్వాతంత్ర్యాన్ని కోల్పోతోంది. ఓటర్ల విలువలు, ఆలోచనలు దెబ్బతినడం తీవ్ర సమస్యగా మారింది. ప్రధాన కారణాలు: ప్రలోభాలకు లొంగడం, ఉచిత పథకాలకు మోజు పడడం, కులమత రాజకీయాలు, నగదు బహుమతుల ప్రభావం, సోషల్ మీడియాలో తప్పుడు సమాచారం వల్ల గందరగోళం, ప్రశ్నించే తత్వం తగ్గడం, భయం, ఒత్తిళ్లు, బెదిరింపులతో బలవంత ఓట్లు, స్వప్రయోజనాల కోసం ఓటు వేయడం, అభిమానం లేదా స్వార్థానికి తప్పులను సమర్థించడం, ప్రలోభాల రాజకీయం ఏర్పడటం. గత స్థానిక ఎన్నికల్లో రాజకీయ నాయకుల జోక్యం ఓటర్లను ఎలా ప్రభావితం చేసిందో కళ్లారా చూశాం. ఏకగ్రీవ విజయాలు ఇలాంటి జోక్యం వల్లే. అర్హత లేని వారికి అధికారం అప్పగించడం వల్ల ఈ దుస్థితి. ఎన్నికల్లో డబ్బు, మద్యం, విందులతో ఓట్లు కొనుగోలు చేసి 5 సంవత్సరాలు ప్రజలకు నిద్ర లేకుండా చేస్తున్నారు. పరిష్కారాలు: ఓటర్లు డబ్బు, మద్యానికి లొంగకుండా విచక్షణ, వివేకంతో దేశ భవిష్యత్తు, అభివృద్ధి దృష్టిలో ఉంచి ఓటు వేయాలి. అభ్యర్థి అర్హత, గత పనితీరును చూడాలి. వారసత్వ నాయకులు ప్రజాస్వామ్యానికి నష్టం. ప్రజాస్వామ్యం బలోపేతం కావాలంటే ఓటరు చైతన్యవంతుడు కావాలి. భారత ఎన్నికల సంఘం ప్రతి ఏటా జనవరి 25న ఓటర్ల దినోత్సవం నిర్వహిస్తూ "Nothing like vote for sure" నినాదంతో ఓటర్ భాగస్వామ్యం పెంచుతోంది. క్లోజింగ్. ముదిరాజ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొరివి నరసింహులు ప్రతిజ్ఞ చేశారు. పాల్గొన్నారు principal doctor I. Gangadhar, Potharaju Srinivas, Anitha Sudhakar Reddy, Manohar, Purushottam, Vinod Kumar తదితరులు. ఓటు పవిత్ర హక్కు. చైతన్యంగా ఉండి ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం.
మన ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను మరియు స్వేచ్ఛాయుత
సంప్రదాయాలను మరియు స్వేచ్ఛాయుత నిష్పాక్షిక ప్రశాంత ఎన్నికల మర్యాదలను
నిష్పాక్షిక ప్రశాంత ఎన్నికల మర్యాదలను కాపాడుతామని ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా
కాపాడుతామని ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా కుల, మత, వర్గ, భాష భేదాలకు లేదా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేస్తామని దీని ద్వారా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మత, వర్గ, భాష విభేదాలకు లేదా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేస్తామని దీని ద్వారా ప్రతిజ్ఞ చేస్తున్నాము.